హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. అసలు వీడియోస్ ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదండి. ఇంతకు సబ్స్క్రైబర్స్ అసలు పెరగట్లేదు నా ఛానల్కి. ఈ యూస్ఫుల్ వీడియోస్ ఏమన్నా చేస్తే ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు, మన ఛానల్ని టచ్ కూడా చేయరు. అదే వేరే ఎవరైనా "a day in my life" అని పెట్టి, ఈ టైంకి నేను పడుకున్నా, మా ఆయన ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు, ఆఫీస్ నుంచి వచ్చారు, నేను కూర్చున్నా, నేను తిన్నా, ఇప్పుడే నా లంచ్ అయ్యింది, నేను బయటికి వెళ్తున్నా, మా పాప ఇది చేస్తుంది, మా పాప ఇది చేస్తుంది అని వాళ్ళ లైఫ్ స్టోరీ అంతా సోదిలాగా చెప్తుంటే దానికి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ పెరుగుతారు, షేర్స్ వస్తే కామెంట్స్ కూడా చేస్తారు, బాగుందక్క వీడియో బాగుంది అలా ఇలా అని. ఏంది ఆ వీడియోస్లో అసలు యూజ్ ఏముంది మనకు అసలు ఆ వీడియోస్ వల్ల? కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళ టాలెంట్ ఏందో బయటపడుతుంది, తెలుస్తుంది కదా వాళ్ళకు కూడా. అసలు వాళ్ళకి చేసి చేసి విసుగొచ్చిపోతుంది, అరే నాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అని. ఇలా కూడా ఆడుకుంటున్నారు అసలు. ఏంటి, టైటిల్స్ పెట్టేస్తారు యూట్యూబ్లో, ఫాలోవర్స్ని పెంచుకోవడం ఎలా, సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం ఎలా, వ్యూస్ రావడం ఎలా అని. ఆ వీడియోస్కి కింద కామెంట్స్ కూడా వాళ్ళే వేరే అకౌంట్లో నుంచి కామెంట్స్ వాళ్ళే పెట్టుకుంటారు. ఒక 2-3 కామెంట్స్ పెట్టేసుకుంటారు. అవును bro, it's really working, 340 subscribers వచ్చేసారు నా వీడియోస్కి, నా ఛానల్కి అని పెట్టుకుంటారు. అది చూసి మనం నమ్మి గొర్రెల్లాగా అరే అవునా ఇలా చేస్తే ఇలా అవుతుందా అని అది ఏదేదో చేస్తుంటాం మనము. ఇలా కొన్ని కొన్నిసార్లు పేమెంట్ కూడా అడుగుతుంది. ఆ పేమెంట్స్ అవన్నీ చేస్తే అరే వస్తుందేమో, మన సబ్స్క్రైబర్స్ పెరుగుతారేమో, ఛానల్ గ్రోత్ అవుతుందేమో అని అవన్నీ నమ్మేసి మనం ఏదేదో చేస్తుంటాం కదా. ఎందుకండి ఇవన్నీ? కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళని కాస్త ఎంకరేజ్ చేయండి. ఆ వీడియోస్ పెట్టి కూడా మీరే రేటింగ్ పెంచుకుంటున్నారు.